చిన్న దాక కుండ, ఇందులో ఏముందనుకుంటున్నారు? ప్రపంచంలో తొంభై తొమ్మిది మంది తొంభై తొమ్మిది శాతం మందికి ఇష్టమైన చికెన్. ఎవరి స్టైల్ వాళ్ళదండి. అస్తమాను చికెన్ కూరలు వండి ఏమి విసిగిస్తామని చెప్పండి. ఇలా చూసి నోరూరిస్తే అమ్మ ఓ పక్కన పాలు పొంగిపోతున్నాయి. ఉండమ్మా ఉండమ్మా కదా. ఇలా వండింది చూపించి నోరూరిస్తే అందులో కుండలో వండిన చికెన్ అండి బాబు. ఎలాగైనా దీని టేస్ట్ వేరేగా ఉంటుంది. పొయ్యిలు పోయినాయిగా కనీసం కుండలోనైనా వండుకొని ఆనందపడితే ఆ టేస్టే వేరు, ఆ టేస్టే వేరు. కాస్త రా రైస్ పట్టు తక్కువ తినేది కాస్త మంచిదే తిందామండి. ఇది కూడా ఆల్రెడీ డన్ అయిపోయింది. ఆదివారం అయినా బుధవారం అయినా ఎవరింట్లోనైనా తినే రోజుల్లో ఇదే సీన్ కదా. కాకపోతే ఒక్కొక్కరికి మంచి వైట్ రైస్ అంటే ఇష్టం. మా ఇంట్లో మేము ఇట్లా కాస్త రైసే తింటాము. బాగుందా? ఎందుకు లేటు? కానివ్వండి, వంట అయితే మధ్యాహ్నం మజాగా తినేయండి. అవ్వకపోతే చికెనే తెచ్చుకొని తినండి. లేకపోతే చేప కూడా చాలా ఆరోగ్యం అండి. ఓయ్, వారానికి ఒక్కసారి మాత్రమే మటన్ అంట డాక్టర్లు అందరూ చెప్తున్నారు కదా. అందులో ఇప్పుడు మామిడికాయల కాలం ఒకటి, మాంసం మామిడికాయ లాగించేద్దామా? ఇప్పటికి మాత్రం ఈ నోరూరించే చికెన్తో సరిపెట్టేసుకుందాం ఈ రోజుకి, ఈ పూటకి. ఎంజాయ్.